నమస్తే, మీరు చూస్తున్నది Today Scoop News. పేదలకు ఇంటి కలను నిజం చేస్తున్న మరో శుభవార్తతో మీ ముందుకొచ్చాం. తెలంగాణలో ఇంటి స్థలం లేక ఇంతకాలం నిరీక్షణలో ఉన్న వారికి చక్కటి అవకాశం వచ్చింది. ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించేందుకు సిద్ధమైందని మంత్రి Ponguleti Srinivas Reddy అధికారులను ఆదేశించారు. ఆగస్టు పదిహేనో తేదీలోగా అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను L two category లబ్ధిదారులకు కేటాయించాలని స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇప్పటికే ఇంటి స్థలం ఉన్నవారికి ఐదు లక్షల సాయం అందించారు. ఇప్పుడు స్థలం లేని వారికి కూడా అదే విధంగా సాయం చేస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం పాత దరఖాస్తుదారులకు మాత్రమే కాదు, తాజాగా అర్హత పొందిన వారికి కూడా వర్తిస్తుంది. దరఖాస్తు తేదీ కన్నా అర్హతే ముఖ్యమంటున్నారు మంత్రి. ఈ పథకం ద్వారా లక్షలాది పేదలకు సొంతింటి కల నెరవేరనుంది. ముఖ్యంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో నివసించే నిరుపేదలకు ఇది ఆశాజ్యోతి అవుతోంది. ఇక్కడో ముఖ్య విషయము ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అద్దెకు ఇస్తే అలాంటి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అధికారులు స్పష్టం చేశారు. ఇంకేముంది, మీరు స్థలం లేని అర్హులైతే వెంటనే మీ జిల్లా అధికారులను సంప్రదించండి. ఆగస్టు పదిహేను చివరి తేదీ అని మరవద్దు. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ పథకాల సమాచారం కోసం వెంటనే Today Scoop News YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.